హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కూడా కామెంట్ సెక్షన్ అయితే కామెంట్ చేయండి. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, నేను cloud kitchen గురించి ఒక 2-3 వీడియోస్ అయితే అప్లోడ్ చేశాను కదండి. దానికి సంబంధించి మరొక వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను. ఏంటంటే, నేను లాస్ట్ మంత్ అయితే జాయిన్ అయ్యానండి జొమాటోలో అయితే టైఅప్ అయ్యాను. జస్ట్ అలా అయినా అంతే, ఆర్డర్స్ అయితే ఏం రాలేదండి. ఏంటో ఆర్డర్స్ రావట్లేవు, స్టార్టింగ్ కదా సర్లే అనుకున్నానండి. చాలా రోజుల వరకు అసలు 20-25 డేస్ దాకా ఆర్డర్స్ అయితే అసలు రాలేదు. చాలా వెయిట్ చేశాను. ఒకటి రెండు ఎప్పుడో ఒకటి రెండు అలా వీక్లీ వన్స్ అలా ఒకటి వచ్చేది అంతే. ఎక్కువ ఆర్డర్స్ అయితే అసలు లేవండి. ఆర్డర్స్ మనలాంటి వాళ్ళకి రావు, రెస్టారెంట్ వాళ్ళకే వస్తాయి, మనకైతే రావు అని నేను నా ఆలోచన అలా ఉందండి. నెక్స్ట్ రావనేసే అనుకున్నాను నేను. ఒకసారి అయితే 25th రోజు, అక్టోబర్ 25th రోజు నాకైతే జొమాటో నుంచి ఒకళ్ళు ఫోన్ చేశారండి. మెనూ కార్డ్ గురించి మొత్తం అడిగేశారు. నేను చెప్పేశాను ఎంతమందికి అవుతుంది, ఎన్ని గ్రామ్స్, అమౌంట్ ఎంత పెట్టారు అది ఇది అనేసి చెప్తే తను మళ్ళీ ఒకసారి అయితే అప్డేట్ చేశారండి. వాళ్ళు అప్డేట్ చేసినాక వాళ్ళు సాటర్డే రోజు అప్డేట్ చేశారు. నాకు సండే లేదు, మండే రోజు ఒక ఆర్డర్ అయితే పడిందండి. ఒక ఆర్డర్ తర్వాతకి మళ్ళీ నెక్స్ట్ వెనస్డే, సారీ మండే, ట్యూస్డే రోజు ఏం లేవండి. ఏదో అలా ఒకటి పడిందిలే ఇక పడవు అనుకున్నాను. మళ్ళీ వెనస్డే నుంచి డైలీ ఆర్డర్స్ అయితే వస్తున్నాయండి. కనీసం 2-3 ఆర్డర్స్ అయినా వస్తున్నాయి రోజుకి. చాలా చాలా హ్యాపీగా ఉంది. మనకు ఖచ్చితంగా మనం వెయిట్ చేస్తే రిజల్ట్ అనేది మనకు ఫేవర్గానే ఉంటుందని అయితే నేను అనుకుంటున్నాను. రోజు ఒక 3-4 ఆర్డర్స్ అలా రావడం అయితే స్టార్ట్ అయిందండి. ఎక్కువ గుంట పొంగనాలు, ఊతప్పం అండ్ పుదీనా రైస్, లెమన్ రైస్ అయితే ఎక్కువ వస్తున్నాయండి. నాకు ఎక్కువ ఆల్మోస్ట్ వచ్చినాయి అయితే గుంట పొంగనాలు ఎక్కువ వచ్చాయండి. ఒక ప్లేట్లో 12 ఉంటాయి, ఆ 12 వేసేస్తానండి. దానికి ఓన్లీ 60 రూపీస్ అలా పెట్టేసుకున్నాను. చాలా తక్కువ పెట్టాను. అన్నీ సెర్చ్ చేసి అందరికంటే తక్కువ ఉండాలనేసి నేను తక్కువ ఉండే విధంగా పెట్టుకున్నానండి. ఎందుకు అంటే అందరిలాగానే మనది కూడా ఉంటే ఎక్కడైనా ఓకే అనేసి వాళ్ళు పెట్టేసుకుంటారు, మనది వాళ్ళ దగ్గరికి రీచ్ అవ్వదు. కొంచెం తక్కువ ఉంటే అక్కడికంటే ఇక్కడ 10 తక్కువ ఉంది కదా, సరే ఒకసారి ఇక్కడ టేస్ట్ చేద్దామనేసి మన దగ్గర పెట్టేశారు. అందుకోసమే నేనైతే ఒక వాళ్ళకంటే ఒక 10-15 రూపీస్ అయితే తక్కువనే పెట్టేశానండి. మన దాంట్లో 15 ఐటమ్స్ అయితే యాడ్ చేశాను. ఇంకా కొన్ని కొన్ని అప్పుడొకటి అప్పుడొకటి యాడ్ చేసుకుంటూ వెళ్తాను. ఎందుకు అంటే మనకు ఆర్డర్స్ ఒక్కటేసారి ఎక్కువ వస్తే చేయడం ఎలాగో ఎక్స్పీరియన్స్ అయితే లేదు కదండి. కొంచెం చిన్న చిన్నగా స్టార్ట్ చేస్తేనే మనకు కొంచెం కొంచెం మనం చేస్తూ ఉంటే మనకు టైం ఎలా సేవ్ అవుతుంది అనేది కూడా మనం అర్థం చేసుకోగలుగుతాము. అందుకోసం అయితే నేను కొంచెం కొంచెం అయితే యాడ్ చేసుకుంటూ వెళ్తున్నానండి. ఇప్పుడు స్టార్టింగ్కి ఇప్పటికి పర్వాలేదండి. ఇప్పుడు ఈ రోజుకి 1 వీక్ అవుతుంది మనకు ఆర్డర్స్ రాబట్టికి. 1 వీక్ నుంచి కొంచెం పర్లేదండి, బాగానే వస్తున్నాయి. ఒక్కరోజు 5 ఆర్డర్స్ అలా వచ్చేస్తున్నాయి. లేదా ఒక ఐటమ్ ఒకళ్ళే ఒక 4 ఐటమ్స్ అలా పెట్టేసుకుంటున్నారండి. కొంచెం బెటర్గానే ఉంది, కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఇది ఇంకా కొద్దిగా క్లిక్ అవి కొంచెం ఎక్కువ ఆర్డర్స్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు కూడా కోరుకోండి. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. cloud kitchen స్టార్ట్ చేయాలనుకునేవారు.
చేస్తే చేసుకోవచ్చు, బట్ ఇంటి దగ్గర ఉండే వాళ్ళకైతే బాగుంటుంది. డ్యూటీకి వెళ్ళే వాళ్ళు ఆఫ్ చేసి స్టార్ట్ చేయాలి అనుకుంటే వాళ్ళకు ఒక 2 మంత్స్ వరకు అయితే టైం పడుతుంది. పర్వాలేదు అనుకుంటే వెయిట్ చేస్తా అనుకుంటే పెట్టుకోవచ్చండి. నేనైతే 1 మంత్ అయితే వెయిట్ చేశానండి. ఖచ్చితంగా 1 మంత్ వెయిట్ చేశాను. తర్వాతకి అయితే ఆర్డర్స్ పడుతున్నాయి. అసలు రావు అనుకున్న దానికి ఇప్పుడు వస్తుంటే చాలా చాలా హ్యాపీగా ఉందండి. ఎక్కువ టిఫిన్స్ అలా వస్తున్నాయండి. ఆలు బిర్యానీ ఒక 2 వచ్చాయండి అంతే. కానీ టైంకే ఇచ్చేస్తున్నానండి. ఒకవేళ ఒక 2-3 మినిట్స్ అలా లేట్ అయినా కూడా డెలివరీ బాయ్ని ఆగమంటే ఆగేస్తున్నారండి. కొంచెం ఇప్పటివరకు నా దగ్గరకు వచ్చిన వాళ్ళందరూ కొంచెం వెయిట్ చేయనగానే వెయిట్ చేసే వాళ్ళే ఉన్నారండి. చాలా వరకు అయితే అందరు మంచిగానే వస్తున్నారు. నాకైతే 1 వీక్ నుంచి ఎంత వచ్చింది, వాటికి వెనస్డే రోజు పే అవుట్స్ అవుతాయంటే అండి నాకైతే తెలియదు. బట్ నాకేమైందంటే మనము టైఅప్ అయ్యేటప్పుడు 1700 వాళ్ళు పే చేయమంటారు. అది పే చేస్తే మనము వచ్చినాయి మన అకౌంట్కి 1 వీక్కి ట్రాన్స్ఫర్ అవుతాయండి. అయితే వాళ్ళు అడగలేదండి నన్ను, అంటే ఇప్పుడు వచ్చే ఆర్డర్స్ నుంచి కట్ చేసుకుంటున్నారు. వాళ్ళు కట్ చేసుకునేది ఆ కటింగ్ బోను మనకు ఎంత వస్తుంది అనేది నేను ఈ వెనస్డే రోజు అయితే మనకు తెలుస్తుందండి. మొత్తం 1700 రూపీస్ అండి. 1 వీక్ నుంచి వస్తున్నాయి కదా ఆర్డర్స్, వాళ్ళకి ఎంత పోతాయో ఇంకా ఎంత కట్టాలో మనకి ఎంత వస్తుంది అనేది క్లారిటీ అయితే లేదండి. ఇవన్నీ వచ్చాక ఒకసారి అయితే మీకు వీడియో అయితే షూట్ చేసి పెడతానండి, తప్పకుండా చూడండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుంది, ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. ఛానల్ మాత్రం సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ అయితే ఓకే చేయండి ఫ్రెండ్స్. అంతే. నెక్స్ట్ వచ్చేసి ఒకటి ఎగ్ పులుసు వచ్చిందండి. ఎగ్ పులుసు కూడా తొందర తొందర ధనాదాన్ని చేసి అయితే ఇచ్చేసాను. కొన్ని కొన్ని మిస్టేక్స్ చేస్తున్నానండి, దానివల్ల కొంచెం అటు ఇటు ఒక రేటింగ్స్ అయితే కొంచెం తక్కువ ఎక్కువ అలా ఇస్తున్నారు. ఆ మిస్టేక్స్ అంటే ఏంటివి అంటే కొద్దిగా సాల్ట్ తక్కువ వేయడము, లేదా కొంచెం స్పైసీ ఎక్కువ అవ్వడము, అలా కొంచెం కొంచెం జరిగిపోతుంది టెన్షన్లో. మనకు ఎక్స్పీరియన్స్ లేదు కదా, తొందర తొందర చేస్తే ఏది ఎక్కువ ఏది తక్కువ అవుతుంది అనేది అర్థం కావట్లేదండి. అందుకోసం కొంచెం చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నాయి అంతే. కానీ ఫుడ్ మాత్రం బాగానే చేస్తాను, నాకు వంట బాగానే వచ్చండి. నాకు వంట చేయడం కూడా చాలా ఇష్టం. నేను యూట్యూబ్లో చూసి ఏది చేసినా కూడా అసలు వర్క్ మొత్తం ఎప్పుడు ఫెయిల్ అవ్వలేదండి, ఎప్పుడు సక్సెస్ అవుతుంది, మంచిగా టేస్ట్ ఉంటుందండి. ఆ నమ్మకంతో నేనైతే cloud kitchen స్టార్ట్ చేశాను. బట్ కొంచెం సాల్ట్ తక్కువ అవ్వడము, స్పైసీ ఎక్కువ అవ్వడము, కొంచెం చిన్న చిన్న లోపాలు ఉన్నాయి, అవి కూడా సెర్చ్ చేసుకోవాలి, అవి కూడా సెర్చ్ చేసుకుంటానండి. కొద్దిగా రేటింగ్స్ పెరిగేదాకా కొంచెం ఆర్డర్స్ తక్కువనే ఉంటాయి, కొద్దిగా రేటింగ్ పెరిగాక ఆర్డర్స్ అయితే వస్తుంటాయండి. ఒకదాన్ని ఉంటే నాకైతే కొంచెం టెన్షన్ అవుతుందండి, ఆర్డర్ రాగానే టైంకి ఇవ్వగలుగుతానా లేదా అని కొంచెం టెన్షన్ అవుతుంది. కానీ ఎలాగైనా ఇవ్వగలను అనుకుంటే ఇవ్వగలను, ఇవ్వలేను అనుకుంటే ఇవ్వలేను, ఎందుకు మిస్ చేసుకోవాలి అనేసి మనమైతే ఆర్డర్ యాక్సెప్ట్ చేసేస్తున్నాము, టైంకు ఇచ్చేస్తున్నామండి. ఏదో 1 2 ఒక 2-3 మినిట్స్ అలా లేట్ అయ్యాయి కానీ మ్యాక్సిమం టైంకి అయితే ఇచ్చేసానండి. ఆర్డర్స్ అయితే బాగానే వస్తున్నాయి, కొంచెం హ్యాపీ అండి. ఇంకా కొంచెం ఆర్డర్స్ రోజుకి ఒక కనీసం 7 or 8 వస్తే ఇంకా హ్యాపీ అండి.
ఇదేనండి cloud kitchen గురించి. మెటీరియల్స్ అయితే నేను కొన్ని కొన్ని తెచ్చిపెట్టుకున్నాను, అవి కంప్లీట్ అవ్వగానే మళ్ళీ తెచ్చిపెట్టుకుంటానండి. నెక్స్ట్ ఫుడ్ లైసెన్స్ కూడా మాకు తెలిసిన బ్రదరే చేశాడు. ఫుడ్ లైసెన్స్ ఎవరైనా నేను స్టార్ట్ చేయాలి, ఫుడ్ లైసెన్స్ అప్లై చేస్తారా అని మెసేజ్ పెడితే తప్పకుండా అప్లై చేస్తామండి. మాకు తెలిసిన బ్రదర్ చేస్తారు. 500 అవుతుంది, 500 are 600 అండి. బయట అయితే ఇంకా థౌజండ్స్లో ఉన్నాయండి. అందుకే నేను మీకు కొంచెం సలహా ఇస్తున్నాను, మీరు 1000 రూపాయలు పెట్టి చేయించుకునేది ఎందుకు అనేసి నేను చెప్తున్నాను. 500 are 600 లోపు అయితే మనకు ఫుడ్ లైసెన్స్ అయితే వచ్చేస్తుందండి. ఎవరికైనా కావాలనుకుంటే ఫుడ్ లైసెన్సు మా దగ్గర అయితే అప్లై చేస్తారు. నాకు కాంటాక్ట్ అవ్వండి, నాకు కామెంట్ చేయండి, నేనైతే మీకు ఫోన్ నెంబర్ పెట్టేస్తాను, వాళ్ళతో డైరెక్ట్గా మాట్లాడేసుకోండి. ఫుడ్ లైసెన్స్ కావాలి అనుకున్నవారు పెట్టాలనుకుంటే ఖచ్చితంగా cloud kitchen అయితే స్టార్ట్ చేసుకోండి. నేనైతే కొంచెం డౌట్ డౌట్గా సమ్మర్ నుంచి అనుకొని మొన్న లాస్ట్ మంత్లో స్టార్ట్ చేశానండి. సమ్మర్ మొత్తం వేస్ట్ అయిపోయింది. అప్పటి నుంచే స్టార్ట్ చేస్తే ఇప్పుడు కొద్దిగా క్లిక్ అయ్యేదేమో అని నా ఫీలింగ్ అండి. స్టార్ట్ చేయాలనే ఉద్దేశం ఎవరికైనా ఉంటే అస్సలు వెయిట్ చేయకుండా తొందరగా స్టార్ట్ చేసుకోండి. ఎందుకంటే మనం 1000 లక్షలు అయితే ఏం పెట్టట్లేదండి. జస్ట్ ఒక 3, 4, 5 థౌజండ్స్ లోపే అయిపోతుంది. 5000 లోపు కంటే ఎక్కువ అయితే అసలు నాకు తెలిసి కాదు. కొంచెం ఎంత తక్కువ తక్కువ తెచ్చుకున్నా కూడా. అందుకోసమే స్టార్ట్ చేయాలి అనుకుంటే వెయిట్ చేయకుండా స్టార్ట్ చేయండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక లైక్ అయితే ఇచ్చి వెళ్ళండి ఫ్రెండ్స్. ఇంకేం చెప్పాలో అర్థం కావట్లేదండి. నెక్స్ట్ అయితే పేమెంట్ గురించి అయితే తప్పకుండా ఒక వీడియో చేస్తాను. మనకు పేమెంట్ వచ్చినాక ఎంత వచ్చింది ఏంటి అనేది అయితే మీతో షేర్ చేసుకుంటాను. నేను ఎంత పెట్టాను, నాకు ఎంత వచ్చింది అనేది కూడా మీకు తప్పకుండా చెప్తానండి. అన్నీ కూడా రాసుకుంటున్నాను. ఏ రోజు ఎన్ని ఆర్డర్స్ వచ్చాయి, ఏ రోజుకి ఎంత అమౌంట్ వచ్చింది, అవన్నీ టోటల్ చేసి ఎంత వస్తుంది, మనకు పే అవుట్ ఎంత అయింది, వాళ్ళు ఎంత కట్ చేసుకున్నారు అనేసి నేను మొత్తం అయితే రాసుకుంటున్నానండి. అవి రాసుకుంటున్నాను. వాటి వల్ల అవి వచ్చాక దానికి దీనికి క్యాలిక్యులేట్ చేసుకొని మీకైతే తప్పకుండా షేర్ చేస్తానండి. అంతేనండి, మరో వీడియో అయితే మీ ముందు ఉంటాను. Thank you for watching అండి. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే ఇవ్వండి. Thank you friends, bye bye.